నమస్తే అన్న, అందరికీ నమస్కారం. విమానంలో ప్రయాణిస్తూ ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో, ఎవరికైనా బాత్రూమ్ వచ్చినప్పుడు బాత్రూమ్కు వెళుతూ ఉంటారో, ఆ యొక్క బాత్రూంలో మనం చూసుకుంటే ఆ యొక్క విమానంలో పనిచేస్తూ ఉన్న ఒక వ్యక్తి మనం చూసుకుంటే ఆ వ్యక్తి మనం చూసుకుంటే బాత్రూంలో తన యొక్క సెల్ ఫోన్ ద్వారా రహస్య కెమెరాని అయితే పెట్టడం జరిగిందన్నమాట. వివరాలేకి వెళితే విమానంలోని టాయిలెట్ మూత ఏదైతే ఉందో ఆ యొక్క మూతకు తన యొక్క సెల్ ఫోన్ను టేప్ చేసి అక్కడికి ఎవరైతే బాత్రూంకు వస్తూ ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క వీడియోలను రహస్యంగా చిత్రీకరించాడనే ఆరోపణలు ఎదుర్కొంటూ ఉన్న నిందితుడైన విమాన సిబ్బంది అయిన ఒక వ్యక్తికి మనం చూసుకుంటే 20 సంవత్సరాల జైలు శిక్ష విధించబడింది. అమెరికన్ ఎయిర్లైన్స్లో పనిచేస్తూ ఉన్న ఆ యొక్క వ్యక్తి ఎస్టేట్ కార్టర్ థమ్సన్ అన్నమాట. అతనికి మనం చూసుకుంటే 20 సంవత్సరాల జైలు శిక్ష పడింది. Houston US district court judge Julia Kobick అతని ప్రవర్తన భయంకరమైనదని చెప్పేసి అతని చర్యల కారణంగా పిల్లలు బాధితులవుతూ ఉన్నారు. ముఖ్యంగా థామ్సన్ తన యొక్క విమానంలో ప్రయాణిస్తూ ఉన్నప్పుడు 14 ఏళ్ల నుంచి 14 ఏళ్ల లోపు బాలికలు ఎవరైతే ఉన్నారో అమ్మాయిలు, వాళ్ళను మాత్రమే టార్గెట్ చేసి వీడియోలు చిత్రీకరించి వాటినైతే ఇతర వెబ్సైట్లకు అమ్మేస్తూ ఉండేవాడు. 14 ఏళ్ల బాలిక టాయిలెట్లోకి వెళ్ళినప్పుడు ఆ యొక్క రహస్య సెల్ ఫోన్ కెమెరాను గుర్తించడం జరిగింది. వెంటనే అక్కడ ఉన్న స్టాఫ్ను పిలిచి చెప్పడం జరిగింది, ఇక్కడ ఎవరో రహస్యంగా ఒక సెల్ ఫోన్ పెట్టారని చెప్పేసి. తర్వాత విమాన సిబ్బంది ఉద్యోగుల యొక్క విషయం తెలిసి పలానా థామ్సన్ అనే వ్యక్తి మనం చూసుకుంటే ఈ యొక్క దురాగతానికి పాల్పడ్డాడని చెప్పేసి పోలీసులకు పట్టించడం జరిగింది. జనవరి 2024లో వర్జీనియాలోని లిచ్బర్గ్లో అతన్ని అరెస్టు చేయడం జరిగింది. గత సంవత్సరం పిల్లలపైన లైంగిక వేధింపులకు ప్రయత్నించినందుకు అరెస్టు చేయడం జరిగింది. కరోలినాలోని షార్లెట్కు చెందిన థామ్సన్ 7 సంవత్సరాల నుంచి 14 సంవత్సరాల మధ్య వయసు గల మరో నలుగురు బాలికలను 9 నెలల కాలంలో విమానంలో ఉన్న ఏవైతే బాత్రూంలో ఉన్నాయో అవి ఉపయోగించినప్పుడు వీడియోలు అయితే రికార్డు చేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క విషయం సంచలనంగా మారింది. ఏది ఏమైనా సరే కానీ ఒక దుర్మార్గుడికి కోర్టు 18.5 సంవత్సరం అంటే దాదాపు 20 సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కఠినమైన తీర్పునిచ్చింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.